హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో వచ్చేసి వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఈ సీజన్లో మనకు ఎక్కువగా దొరికే మొక్కజొన్న గింజలతో గారెలు చేయబోతున్నానండి. ఇది అందరూ చేసేదే, కానీ నా స్టైల్లో ఎలా చేస్తానో ఇప్పుడు మీరు చూడండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, సూపర్గా వస్తాయి. వీటిని మీరు చూసారంటే దీని టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేపోరు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీనికోసం అయితే ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మొక్కజొన్న గింజలు అండి. ఒక నాలుగు కంకులు అయితే తీసుకున్నాను నేను. మొక్కజొన్న కంకుల నుండి తీసిన గింజలను అయితే వీటిని అయితే కొద్దిగా చెరిగేసి ఆ పైన పొట్టు పోయేటట్టు చూసుకోవాలండి. లేకపోతే ఆయిల్లో మనకైతే పైన పేరుకుంటుంది. చూసారు కదా, ఇలా చేసి అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అయితే ఈ మొక్కజొన్న గింజలు అనేది వేసానండి. దీంట్లోకి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు అయితే కొంచెం మధ్యలో కట్ చేసి వేసేసుకున్నాను మిక్సీ త్వరగా పట్టడం కోసము. అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక స్పూన్ అయితే జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్, రుచికి తగినంత కారం అనేది వీటితో సెట్ చేసుకోవాలండి మనము. ఇప్పుడు వీటిని అయితే నీళ్లు పోయకుండానే మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. బాగా గింజలుగా ఉన్నా కూడా బాగుండదండి. చూసారు కదా, ఇక్కడ నేను ఎలా చేసి పెట్టానో దీన్ని. ఇలా వస్తే సరిపోతుందండి, మనకు గారెలు అనేవి చక్కగా కుదిరిపోతాయి. ఇలానే మొత్తం మనం ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి అయితే ఒక పావు టీ స్పూన్ వంట సోడా క్రిస్పీనెస్ కోసం, అలాగే దీనికోసం ధనియాల పొడి ఒక టీ స్పూన్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే చిన్న ఉల్లిపాయ అండి, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే దీంట్లో ఉల్లి కాడలు వేస్తున్నానండి, దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా పిండుతూ కలుపుకోవాలండి. అప్పుడే మనకు ఆ ఫ్లేవర్స్ అనేది ఆ పిండికి చాలా బాగా పడుతుంది. మొక్కజొన్న గారెలు అనేవి చాలా క్రిస్పీగా, గుల్లగా, టేస్టీగా, సూపర్గా వస్తాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మీరు చేసేది కూడా ఇలా ప్రాసెసే, కానీ కొంచెం వేరేలా ఉంటుంది కదా. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అయితే మనం గ్యాస్ వెలిగించేసుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అనేది అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు గ్యాస్ అనేది హైలో మాత్రమే ఉంచుకోవాలండి, లో టు మీడియం అయితే అస్సలు ఉంచనే ఉంచకూడదు. ఇప్పుడు మొక్కజొన్న పిండిని చూసారు కదా, ఇట్లా చేతి వేళ్ళతోటే నేనైతే గారెలుగా చేస్తున్నానండి. ఇలా మీకు కంఫర్ట్గా లేకపోతే క్లాత్ మీదైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేతి వేళ్ళతో చేసి అయితే ఆయిల్లో అనేది అయితే వేస్తున్నాను. చూసారు కదా, మనకు ఆయిల్ అనేది ఫుల్ హీట్లో ఉన్నప్పుడే వేసేసుకోవాలండి, లేదంటే మనకు ఆ గారెలు అనేవి విరిగిపోతాయి. హీట్లో ఉన్నప్పుడు వేసుకోవడం వల్లనే చాలా గుల్లగా సూపర్గా వస్తాయండి. ఇప్పుడు వీటిని మనం మంచి బంగారు రంగు వచ్చే వరకైతే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి గారెలు అనేవి. మనకి ఇవి పూర్తిగా ఫ్రై అయిపోయేసరికి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయినా పడుతుందండి. నిదానంగా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. వీటి టేస్ట్ అయితే మామూలు గారెల కంటే వీటిది డిఫరెంట్గా సూపర్గా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చక్కగా తింటారు. ఇది హెల్దీ ఫుడ్ కూడా.
చూసారు కదా, మనకి ఇక్కడ గారెలు అనేవి చక్కగా కలర్ అనేది వచ్చేసాయి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చాక మనమైతే ఆయిల్లో నుండి అయితే గారెలు తీసేసుకోవాలండి. మరి నచ్చిందా గారెలు అయితే సూపర్ కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మా ఇంట్లో అయితే అందరూ చాలా చక్కగా తింటారండి వీటిని అయితే, సూపర్గా ఉంటాయి. ఏ సీజన్లో వచ్చే వాటిని ఆ సీజన్లో ఎంజాయ్ చేస్తూ తినాలండి, అప్పుడే మనసుకు హాయిగా ఉంటుంది. మరి ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియో అయితే నచ్చిందా మరి లైక్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు ప్లీజ్. అలాగే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటే వీడియో నచ్చితే షేర్ చేయండి తప్పకుండా. మరిన్ని రెసిపీస్తో మీ ముందు తప్పకుండా ఉంటానండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో అప్పుడు కామెంట్ చేయండి. నచ్చుతుంది తప్పకుండా, హండ్రెడ్ పర్సెంట్ నచ్చాల్సిందే. ఈ రెసిపీ చూడగానే మీకు అనుకోవచ్చు వావ్ సూపర్ అని చెప్పేసి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే మన వీడియోకి అయితే లైక్ చేయండి. సూపర్ అదుర్స్ గ్యారెలు అయితే. Thank you for watching. Bye bye.